So good morning. Day 3 అనమాట. సో పత్రిక అయితే వచ్చాము. వినాయకుడి పత్రిక కోయటం. సిటీలో అయితే మ్యాక్సిమం అందరూ కొనుక్కుంటారు కాబట్టి సో ఏముంది, వెళ్ళాము, ఇచ్చాము, అమౌంట్ తెచ్చుకున్నాం, నాలుగు ఆకులు తెచ్చుకున్నాం అన్నట్టు ఉంటుంది. కానీ మాకైతే మ్యాక్సిమం ఏమేం కోయాలనేది ఒక ఐడియా అయితే ఉంది. సో విలేజ్ కాబట్టి ఆల్మోస్ట్ అవైలబిలిటీ ఉన్నాయని కోసేసుకుంటాం. మాకైతే జిల్లా పరిషత్ స్కూల్ ఒకటి ఉంది ఇక్కడ ఊర్లో. ఆ స్కూల్లో ఆల్మోస్ట్ అన్ని రకాల పత్రికలు దొరికేస్తాయి. లైక్ నేరేడు అయితేనేమి, లైక్ దానిమ్మ అని, సో అట్లా సౌండ్స్ అన్ని ఆల్మోస్ట్ పత్రికలు. దానికి సంబంధించి అదిగో మా వాడు కోస్తున్నాడు అనమాట. ఇంకా అలా న్యాచురల్గా కోసేసుకొని ఇంటికి తీసుకెళ్ళి ఇంకా పూజ స్టార్ట్ చేయాలి. అది Day 3 process. వినాయకుడి దగ్గర అయితే ఆల్మోస్ట్ మండపం అయితే వేసేసాం. రాత్రి గాలివాన ఉండటం వల్ల అసలు ఫుల్ మేము మండపం ఎలా కట్టినా కానీ లోపలికి వాటర్ వచ్చేసినాయి. సో అదే మార్నింగ్ ఇంకా వాటర్ ప్రూఫ్ టెంట్స్ ఉంటాయి అన్నమాట. ఒక వాటర్ ప్రూఫ్ టెంట్ వేసుకుంటే పైన వాటర్ ప్రాబ్లం లేకుండా ఉంటుందని చెప్పి అదైతే చెప్పాను ఆల్రెడీ. సో నెక్స్ట్ వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఈ పత్రిక ఈ పని అయిపోతే నెక్స్ట్ వెళ్ళి దానికి సంబంధించిన పని కూడా చూడాలి. సో నెక్స్ట్ ఏమేమి జరుగుతుంది అనేది అది కూడా నేను ఒకసారి రికార్డ్ చేసి చూపిస్తాను. Thank you so much. Good morning. So జామ ఇది కూడా ఒక రకమైన పత్రి అనమాట. అలానే ఇది ఈ పైన ఉంది కదా నేరేడు, నేరేడు కూడా ఒక రకమైన పత్రి. సో అండ్ జామ, నేరేడు, ఇంకా ఉత్తరేణి, లైక్ జొన్న అండ్ యాజ్ యూజువల్ మామిడికాయ, నిమ్మ, రేగి, ఇట్లాంటివన్నీ పత్రి అనమాట. న్యాచురల్గా దొరికేస్తాయి కాబట్టి మేము ఇక్కడే కోసేసుకొని పండగ చేసుకుంటాం అనమాట. సో ఇంకా పత్రి ఉంది. సో ఆల్మోస్ట్ చాలా వరకు అయితే కోస్తాం, అది కూడా నేను చూపిస్తాను ఒకసారి. Good morning all of you. So ఇందాక చెప్పాను కదా పత్రి, ఆల్మోస్ట్ పత్రి అయితే కోసేసాము. ఇంకా దర్భా ఒకటి పెండింగ్ ఉంది. అలానే వినాయక చవితికి మీకు తెలిసిందేగా అరటి చిన్న చిన్న అరటి పిలకలో పెట్టుకుంటే బాగుంటుందని. సో వాటి కోసం మళ్ళీ పొలాల మీదకి వెళ్తున్నాం. చూద్దాం మరి అవి దొరుకుతాయో దొరకవో ఏందనేది. అరటి మొలకలే డౌట్. ఈ సంవత్సరం ఎవరు పెద్దగా అరటి పంట వేయనట్టున్నారు. సో మెయిన్ దర్భ అయితే కోసుకుంటాం. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా అది కూడా ఒకసారి. ఇందా చెప్పాను కదా దర్భా అని, దర్భా ఇది దొరికేసింది. ఇదే దర్భా అంటే చాలా తక్కువ ప్లేసుల్లో ఉంటుంది. ఆల్మోస్ట్ హోమాల్లో అలాంటి వాటిలో వాడతారు. బట్ ఇప్పుడు దీనిలో పత్రిలో కూడా ఉందన్నమాట దర్భా. సో కానీ కోసేటప్పుడు ఏంటంటే కొంచెం చేతులు తెగుతుంటాయి, చూసి కొయ్యాలన్నమాట. సిటీకి ఊర్లకి ఇదే డిఫరెన్స్. మీరు కొనుక్కుంటారు, మేము కోసుకుంటాం, అదే డిఫరెన్స్. కాకపోతే అక్కడ ఆప్షన్ లేదు కాబట్టి ఏం చేయలేమన్నమాట. కానీ మాకు ఇక్కడ ఆప్షన్ ఉంది కాబట్టి ఇదే బాగుంటుంది కొనుక్కోవటం కంటే.
కొంచెం కోద్దామా? సరిపోయిందా?
కొంచెం.
కోద్దాం, సరిపోయింది ఉంటుంది కదా.
సో పూజ అయితే మొదలైపోయింది అనమాట. మార్నింగ్ అయితే ఇంకా పత్రిక తీసుకొచ్చి అలా పూజకి రెడీ అయిపోయాము. ఇక వినాయక చవితి అది కూడా రేపే నిమజ్జనం కావటం వల్ల ఇంకా పూజకి మేమే కూర్చున్నాం అనమాట. ఈ పూజ అయిపోయిన తర్వాత అందరూ తెలిసిందే ప్రసాదాలు ఇవన్నీ ఉంటాయి. కాకపోతే ఏంటంటే నేను చెప్పేదాన్ని కాదు, అందరికీ ఇదే ఇష్టము. ఎంత సిటీలో ఎంత దూరంగా ఉన్నా సరే ఈ పండగలకి అంటే పండగలకి సొంత ఊరొచ్చి చేసుకోవటంలో ఉండే ఆనందం ఎక్కడ ఉండదన్నమాట. నేను అంతే, ఎంత దూరంలో ఉన్నా ఎక్కడున్నా సరే వినాయక చవితికి సంక్రాంతికి ఊరికి వచ్చి ఊర్లో సెలబ్రేట్ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. సో ఆల్మోస్ట్ నాకు వీలున్నంత వరకు నేను ట్రై చేస్తాను 90%. ఇన్ కేస్ అది వీలు కాలేదు అంటే ఎవరైనా ఏం చేయలేరు అనమాట. నేననే కాదు అందరికీ అంతే. ఇప్పుడు ఈ వీడియో చూసే మీకు కూడా అంతే, సొంత ఊర్లో పండగ చేసుకోవటం అనేది మన గ్యాంగ్ అందరికి తెలిసిందే కదా.
సో మార్నింగ్ పూజ అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు రేపు నిమజ్జనం అనుకున్నాము. సో ఇప్పుడైతే క్రాకర్స్ కోసం వచ్చాము అనమాట. ఆల్మోస్ట్ క్రాకర్స్ అయితే మాట్లాడేసుకున్నాం. సో ఇంకా వర్షం పడేలా ఉంది, వెహికల్స్ లో తీసుకొని వెళ్ళిపోతాం క్రాకర్స్. సో అది పరిస్థితి. So day 3 as usual festival అయితే అయిపోయింది. ఇవాళ నైట్ అన్నదానం అనుకున్నాము. సో దానికి సంబంధించిన వీడియో కూడా చూపిస్తాను, ఎలా ఏంటి అనేది, అన్నదానం ఎలా జరిగింది ఏంటి అనేది. అండ్ ఇవాళ అయితే ఆల్మోస్ట్ పూజ, మార్నింగ్ festival డే కాబట్టి అన్నదానం అనుకున్నాం. సో ఈ రెండు అండ్ రేపు నిమజ్జనం ఉంటుంది. సో రేపు వీడియో కూడా నేను చూపిస్తాను. సో ఇట్లు మీ INDIAN RIDER 09. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.
So నిమజ్జనం రేపే అవటం వల్ల అంటే ఇంకొక రోజే ఉంది కాబట్టి అన్నదానం పెట్టామన్నమాట. ఆల్మోస్ట్ అన్నదానం కూడా అయిపోయింది. అలానే మా వాళ్ళు భజనలు అవి చేస్తున్నారు. So tomorrow is a big day, నిమజ్జనం. అలానే ఈ బ్లాగ్ చూస్తూ ఉండండి ఫర్ అప్కమింగ్ అప్డేట్స్. అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. ఇట్లు మీ INDIAN RIDER 09. నమస్తే.